ప్రచారం చేస్తా ఉంటే మాకు తెలిసిన విషయం ఏమంటే, మండల జడ్పీటీసీ భర్త ఆర్ఐ రమణారెడ్డి గారు వాలంటీర్ల మీద ప్రెజర్ తెచ్చి వాళ్ళకి ఇష్టం లేకపోయినా వాళ్ళను బలవంతంగా రాజీనామా చేయించాడు. రాజీనామా చేయించడమే కాదు, వాళ్ళను రాజకీయంగా వాడుకోవడానికి ఈ రోజు వాళ్ళకు ఒక వాలంటీర్కి డబ్బులు ఇచ్చి రాజకీయంగా వాళ్ళను పార్టీ పరంగా వాళ్ళను పాంప్లెట్లు ఇచ్చి పంచిస్తున్నాడు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రమణారెడ్డికి హెచ్చరిస్తున్నాం, నీవు ఈ పద్ధతులు మానుకోవాలి. ఈ రోజు రాజకీయంగా వాళ్ళ భవిష్యత్తును నువ్వు దెబ్బతీశావు. వాలంటీర్లని రాజీనామా చేయించి వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతున్నావు. వాలంటీర్లకి మేము చెప్పేది ఏమంటే, మీరు సేవ చేయండి, ప్రజలకు సేవ చేయండి, రాజకీయ పార్టీలతో మమేకం కావద్దండి అని చెప్పాం. రాజీనామా కూడా చేయొద్దని చెప్పాం. వచ్చేది జనసేన, తెలుగుదేశం, బీజేపీ అభ్యర్థుల ఉమ్మడి కూటమి అభ్యర్థి గెలుస్తున్నారు. మన ప్రభుత్వం అధికారంలోకి వస్తా ఉంది. ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వాలంటీర్ల భవిష్యత్తును మీరు అగమ్యగోచరం చేశారు. వాలంటీర్లకు అందరికీ ఇప్పటికే చెప్తున్నాం, మీరు రాజీనామా చేసినా మిమ్మల్ని మీరు ప్రచారంలో పాల్గొనకుండా మీరు ప్రజాసేవలో ఉండండి. తిరిగి మా పార్టీ అధికారంలోకి వస్తానే మిమ్మల్ని తీసుకుంటాం. అంతే తప్ప వారి మాటలు కనుక విని మీరు రాజకీయాల్లో పార్టిసిపేట్ చేస్తే మీ భవిష్యత్తు శూన్యమవుతుంది. ఆ తర్వాత ఇన్ని రోజులు ప్రజల డబ్బుతో మీరు జీతాలు తీసుకున్నారు కాబట్టి మీరు చేసిన పని నేరం అవుతుంది. తర్వాత పోలీస్ కేసులు ఎదుర్కొని క్రిమినల్ కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సందర్భంగా తెలియజేస్తూ వాలంటీర్లందరికీ మరోసారి చెప్తున్నా, దయచేసి ఇంకా ఎవరు కూడా రాజీనామా చేయొద్దు, ఇంతటితో ముగించండి. ఈ సంఘటనకు ఫుల్ స్టాప్ పెట్టాల్సిందిగా కోరుతున్నా.
ఎంపీగా కమల్.